నమస్కారం అండి.
నమస్కారం, నమస్కారం, నమస్కారం. ఏంటి మీ మాలలు వేసుకున్నారు, ఏ మాలలు ఇవి అని అడిగితే
ఇదే ఆస్థానం, జన్మస్థానము మాలకి ఇదే.
ఇదే స్థానం, ఇదే
అయితే ఈ బస్సు సదుపాయమో లేకపోతే అక్కడ అన్నదానంలో భోజనం సదుపాయమో కాకుండా ప్రచార సదుపాయం నాటిది ఏమైనా ఎప్పుడైనా అడిగినారు?
పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు సరైన ప్రచారంలోకి అయితే వెళ్ళటం లేదు స్వామి.
ఎక్కడో ఒరిస్సా దాకా వెళ్ళి అక్కడ వాల్ పోస్టర్లు కూడా అంటించేవారండి. మరి అంతకు కానీ ఈ మాలల ప్రభావం కనుక వెళ్ళిందంటే లక్షలాది మంది భక్తులు వేసుకుంటారండి.
మాలలు ఇస్తున్నారు స్వామి.
అయ్యా ఒక మాట అంత నేటు అనుకోకండి, అంటే మాలలు ఇస్తున్నారు అని మీరు మాలలు వేసుకునేది.
మా సురేంద్ర స్వామి దగ్గర కానీ, ఇక్కడ నేను కానీ, అలాగే ఇక్కడ రామప్ప నాయుడు అనేసి కంతరపాలెం ఉంటారు స్వామి, అలాగే అక్కడ ఎస్కోట్లోని రాంబాబు స్వామి అనేసి అని, యలమంచిలి రాంబాబు స్వామి అని, గొర్రిపోటు శ్రీనుస్వామి అని. భోగికి వచ్చే భక్తులను చూస్తామా లేదా మిమ్మల్నే చూస్తామా?